Hello friends, welcome back to our channel. దేశవ్యాప్తంగా 4 కోట్ల మంది చిరు వ్యాపారులు ఉన్నారు. వీరంతా వివిధ బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలు తిరిగి చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. కరోనాతో లాక్డౌన్ కారణంగా ఫుట్పాత్ వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారులు తమ వ్యాపారాలు సాగక భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. రోజు వ్యాపారాలు సాగితేనే తాము వివిధ బ్యాంకులు, వడ్డీ వ్యాపారుల వద్ద నుంచి తీసుకున్న డబ్బులు చెల్లించలేక అవస్థలు పడే స్థితి నెలకొంది. తమ వ్యాపారం సాగక చిరు వ్యాపారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఓ వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. వీడియోలో పండ్ల వ్యాపారి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాడు. అతడి దగ్గరకు వచ్చిన కస్టమర్లను చాలా తెలివిగా మోసం చేస్తున్నాడు. ఇది ఓ వ్యక్తి వీడియో తీసి పోస్ట్ చేయడంతో ఆ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఏ వినియోగదారుడైనా సరే తాజా పండ్లు, కూరగాయలు తీసుకుంటారు. నచ్చిన వాటినే ఏరుకుని తూకం వేయించుకుంటారు. కానీ అక్కడ దుకాణదారులు ప్రజల్ని ఎంతో తెలివిగా బురిడి కొట్టించేస్తున్నారు. ఇక్కడ కస్టమర్ కూడా అలాగే తనకు నచ్చిన మామిడి పండ్లను తీసుకుని తూకం వేయించుకునేందుకు ఇస్తున్నాడు. కానీ ఆ పండ్ల బండి వ్యాపారం మాత్రం అతడు ఏరుకున్న పండ్లను పక్కన పెట్టి మరో నాసిరకం పండ్లను కొనుగోలుదారుకు కట్టబెట్టాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. తెలివైన ఈ దుకాణదారుడు వినియోగదారులను మోసం చేస్తున్న విధానం చూసి నెటిజన్లైతే షాక్ అవుతున్నారు. ఇలాంటి మోసగాళ్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ పలు సూచనలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.